నమస్కారం ప్రజలారా, నేను జగనన్నను ప్రేమించే అభిమానిగా, అదేవిధంగా పార్టీని మళ్ళా అధికారంలోకి తీసుకొని వచ్చి అన్నను 30 సంవత్సరాలు అధికారంలో పెట్టి 31వ సంవత్సరం ప్రధానమంత్రిని చేసేటువంటి లక్ష్యంగా పోయేటువంటి నేను జగనన్నకు కొన్ని వందల సార్లు చెప్పి ఉంటా నా వీడియోల రూపంలో. అదేవిధంగా అంగా కొంతమంది మా వైసీపీ పార్టీలో ఉండేటువంటి నాయకులకు కూడా చెప్పాను నేను, ఏమని, అన్నను ప్రజలతో మమేకమను, కార్యకర్తలకు అన్న దూరం కావద్దు. కొంతమంది ఎవరైతే సలహాదారులు ఉన్నారో ఆ సలహాదారులు మాటలు విని అన్న దెబ్బ పడిపోయినాడు, అన్న దేనికి పనికి రాకుండా పోతున్నాడు, కార్యకర్తలను దూరం చేసుకుంటే పార్టీ బలోపేతానికి మనకు చాలా నష్టం జరుగుతుంది, కార్యకర్త అనేవాడు జెండా భుజాన్ని వేసుకొని తిరిగితేనే మన పార్టీ బలోపేతం అయ్యేది. నేను కొన్ని వందల సార్లు చెప్పినాను, మంత్రులు సంపాదించుకుంటారు, ఎమ్మెల్యేలు సంపాదించుకుంటారు, ఎమ్మెల్సీలు సంపాదించుకుంటారు, అదేవిధంగా ఆ జగనన్న అంటే కోటాను కోట్లు సంపాదించుకున్నాడు, కార్యకర్తకు జోబీలకు బొరకలు పడి ఉన్నాయి, ఏ రూపాయలు ఎక్కలేదు కార్యకర్త దగ్గర అని నేను కొన్ని వందల సార్లు చెప్పితే అన్న ఇలా అంటే అప్పుడు మనం ముఖ్యమంత్రిగా ఉన్నాము, పారదాపాట్లు బారికేళ్ళు వందల మంది పోలీసుల వలయంలో పోయినటువంటి మనం రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడి కనీసం రైలు యాక్సిడెంట్ అయినా వరద బాధితులైనా ఇంకొకరినైనా ఇంకొకరినైనా ఏరియల్ సర్వే చేస్తాడు తప్ప అన్న ప్రజలు లేకపోయినాడా? యాక్సిడెంట్, ట్రైన్ యాక్సిడెంట్, ట్రైన్ పట్టాలు తప్పి ట్రైన్లో చనిపోయిన వాళ్ళ కూడా వాళ్ళకు గాయాలు తగిలిన వాళ్ళ కాడ పోయి నవ్వుతాడు. మరి హెలికాప్టర్లో పోతా ఈడ ఏమి జరిగింది అనేది ఏమి కనపడుతుంది అన్నకు? అటువంటి పనులు చేపించినటువంటి అన్నకైతే అటు అన్న అయితే ప్రజలు లేకపోవాలా అని అనుకుంటాడు. కానీ సలహాదారు ఎవడైతే ఉన్నాడో సలహాదారులు ఇచ్చేటువంటి వాళ్ళు మనం అధికారంలో ఉండడం, మనమేంది ప్రజల కాడికి పోయేది, మనం హెలికాప్టర్ ఎక్కుదాం ఏరియల్ సర్వే చేద్దామని చెప్పి అన్నను మింగబెట్టినారు తప్ప ఈరోజు అన్న ఈరోజు కార్యకర్త గుర్తొచ్చినాడు అంటే రాష్ట్ర స్థాయి రాష్ట్రంలో ఉండేటువంటి ఈ అన్ని 175 నియోజకవర్గాల్లో కూడా గ్రామ స్థాయి నుంచే పార్టీని బలోపేతం చేయాలనేటువంటి ఒక దిశ ఒక నిర్దేశం తీసుకొని జగనన్న ఏ విధంగా మళ్ళా ప్రజల్లోకి వచ్చి కరుణామయుడు లెవెల్లో కరుణామయుడు 2.0 యాక్షన్ చేయబోతాడుగా జనవరి సంక్రాంతి తరువాత అనేది కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉండా. ఖచ్చితంగా వస్తాడు, మళ్ళా పిల్లలకు ముడ్లు కడుగుతాడు, చీమిడి చుస్తాడు, మీరేం పెట్టినా సరే మీ గుడిసెల్లోనే కూర్చొని తింటాడు, ఇబ్బంది లేదు. ఎందుకంటే 30 సంవత్సరాలు అధికారంలో ఉండాలా అనేటువంటి లక్ష్యంగా పోయినటువంటి మనం 175కు 175 కొడతాము అయినటువంటి మనం కేవలం గేరాకు పడిపోయినాం కాబట్టి గేరా నుంచి మళ్ళా మనం పైకి లేయాలంటే చాలా ఇబ్బందులు జరుగుతాయి, ఇంకా చాలా రాష్ట్రంలో ఇంకా రకరకాలుగా జరుగుతాయి. సరే, ప్రస్తుతం అన్నే మాట్లాడుతున్నాడో ఒక్కసారి మనం అయితే ఇందామని సందర్భంగా తెలియజేస్తున్నా. అయ్యా చెప్పయ్యా జగనన్న,
ఈ సంక్రాంతి తర్వాత నేను కూడా ఇక జిల్లాల బాట పడతాను.
అయ్ నాయక్క పట్టు, నీకు నేను చెప్పేది అదే. టయానికి నువ్వు ఖచ్చితంగా సరే, మనం ఏదో టయానికి లండన్ నుంచి తెచ్చినట్టు ఏదో వేసుకుంటాం, అది వేరే విషయం. మనం ఖచ్చితంగా జిల్లాల వారీగా బాట పట్టాలా, జిల్లా జిల్లాకు పోవాలా, ఆడ మనం ఏదో ఒకటి చేయాలా, లా అండ్ ఆర్డర్ ఏదో ఒకటి ఇష్యూ చేయాలా. మనం ఖచ్చితంగా ఇష్యూలు చేసి ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఏమీ చేయలేదు, ఈ కూటమి ప్రభుత్వం ఏమీ చేయడం లేదు, ఈ కూటమి ప్రభుత్వం మళ్ళా లూలుని తేలేదు, ఈ కూటమి ప్రభుత్వం పోలవరాన్ని కడతాంది, ఈ కూటమి ప్రభుత్వం అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసింది, పేదోడు అనేవాడు అన్నం తింటే జగనన్నకు నచ్చదనేది మీకు తెలుసు, అందుకే నేను రాజన్న క్యాంటీన్ పెడతానని కేవలం 5 రూపాయలకి ఇచ్చే భోజనాలు కూడా అన్నా క్యాంటీన్ కూడా మూతేసినాను, సచివాలయాన్ని తాకట్టు పెట్టినాను, సిపిఎస్ రద్దు చేస్తానన్నాను చేయలేకపోయినాను, మెగా డిఎస్సి అన్నాను పెట్టలేకపోయినాను, రాష్ట్రానికి వచ్చినాక అప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు తెచ్చినట్టు కంపెనీలన్నీ నాకు ట్యాక్స్ కట్టలేదని చెప్పి నేను పక్క రాష్ట్రానికి తరలిచ్చినాను. రాష్ట్రంలో మన దేశంలోనే గంజాయి హబ్గా మన ఆంధ్ర రాష్ట్రాన్ని మార్చినాను. ఇంకా నేను చేపల మార్కెట్లు తెచ్చినాను, ఫిష్ మార్కెట్లు తెచ్చినాను, మటన్ మార్కెట్లు తెచ్చినాను. అదేవిధంగా ఈ బొబ్బట్లు, ఈ ఊరగాయ పచ్చళ్ళు, చికెన్ పికిళ్ళు, బిర్యానీ స్పైసెస్ ఈ కంపెనీలన్నీ మనం తెచ్చినాము. గతంలో ఇవన్నీ ఎవరికి తెలీదు. నేను వచ్చినాకనే 2019 నుంచి 2024 దాకానే రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ గుడ్లేసుకొని తిరిగినారు. ఇంతకుముందు బెత్తాలు తిరిగేవాళ్ళు, ఇప్పుడు ఎప్పుడు అన్నంగా తినేవాళ్ళు కాదు. నేను వచ్చినాకనే అన్నం తిన్నారు అని చెప్పు, అప్పుడు నమ్ముతారు ప్రజలు.
ఇనిషియలీ ప్రతి బుధవారము గురువారము బహుశా జనవరి నెలాఖరు నుంచి మొదలు పెడతాను అనుకుంటున్నా.
అంటే బుధవారం, గురువారం, శుక్రవారం ఏడికి పోతాడు? కోర్టుకి ఏమన్నా మళ్ళా ఏమన్నా పోయి, ఆహా రాష్ట్ర ప్రజలారా ఒకసారి ఆలోచన చేయండి. గతంలో అన్న పాదయాత్ర చేసే రోజు అన్న ఏ విధంగా ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ సాఫ్ట్వేర్ ఎంప్లాయీ కన్నా ఎవడైతే జాబ్ చేస్తాడో ఆ విధంగా అన్న పాదయాత్ర చేసే శుక్ర, శని, ఆదివారాలు 3 రోజులు అన్నగారు రెస్ట్ తీసుకుంటా ఉన్నారు. అంటే నాకు దీన్ని బట్టి ఏం అర్థమవుతుందంటే అన్న శుక్రవారం కోర్టుకు హాజరయ్యేటువంటి సూచనలు అయితే ఇక్కడ మనకు తాజాగా అర్థమవుతా ఉన్నది, స్పష్టంగా కనపడతా కూడా ఉన్నది. అంటే అన్న డైరెక్ట్గా అనొచ్చు, ఏమి నువ్వు 360 రోజులు ప్రజల్లోనే ఉండొచ్చు కదా, 365 రోజులు నువ్వు ప్రజల్లోనే ఉండు, 5 రోజులు సంవత్సరంలో 5 రోజులు రెస్ట్ తీసుకో, 360 రోజులు నువ్వు ప్రజల్లోనే మమేకం అవ్వు, గ్రామ గ్రామానికి పో, ఇంటింటికి పో. ఏమే నువ్వు ప్రజల మీద అంత ఉంటే నేను కూడా వచ్చా జగనన్న నీకు తోడుగా, జగనన్నకు తోడుగా seemaraja చేసుకోండి పండగ, ఇంకా నేనుంటా. ఇవన్నీ మానేసి జగనన్నకు తోడుగా గ్రామ స్థాయి నుంచి ప్రతి ఒక్క ఇల్లు ఇల్లు ఇంటి ఇంటి గడప దొక్కు. నువ్వు 5 ఏళ్ళు మనకు టైం ఉండదు, ఇంకా 4 ఏళ్ళు ఉండదు, ఇబ్బంది లేదు, 4 ఏళ్ళు ఇంకా జాస్తి ఉండదు.
ప్రతి ఊరికి పోయి ప్రతి గ్రామానికి జిల్లా, నియోజకవర్గం, మండల స్థాయి, వార్డు స్థాయి కాడి నుంచి నువ్వు తిరుగు, ఇంటింటికి పో. నీ ఇంట్లో మంచి జరుగుంటే నాకు ఓటేయమన్నావు కదా, నీ ఇంట్లో మంచి జరిగితే మీ అన్నకు ఓటేయని మీ బిడ్డకు అన్నావు కదా, మరి మీ బిడ్డ ఏం తప్పు చేసినాడని మీరు నాకు ఓటేయలేదని చెప్పి అడుగుపోయి, నువ్వు మంచి చేసినోడు కదా, మనం మంచిగా చేసినాం కదా, నీ బిడ్డకు ఎందుకు ఓటేయలా అని ఇంటింటికి పోయి అడుగు. నువ్వు ఖచ్చితంగా నువ్వు అడుగు, మనం 175 175 గెలుస్తాము అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ప్రతి వారం బుధవారం గురువారం నేను కూడా జిల్లాల్లోనే పడుకుంటా.
శుక్రవారం చేత హైకోర్టు
ప్రతి పార్లమెంటు ఒక యూనిట్ కింద తీసుకొని నేనే అక్కడికి వచ్చి నేనే బస చేస్తా.
అయ్యి బస్సు
బుధవారం అంతా కార్యకర్తలతో 3 కాన్స్టిట్యున్సీసు, గురువారం అంతా మరో 4 కాన్స్టిట్యున్సీస్ కార్యకర్తలతోనే మమేకమయ్యే కార్యక్రమాలు పూర్తిగా కార్యకర్తలకి కేటాయింపు చేసే కార్యక్రమాలు చేస్తాం.
శుక్రవారం ఏమనొద్దు. శుక్రవారం ఏమన్నారంటే శుక్రవారం కోర్టుకు పోవాలన్నా, శుక్రవారం కోర్టుకు పోవాలి కాబట్టి బుధవారం గురువారం మాత్రమే కార్యకర్తలతో మమేకమైతా. మనం అధికారంలో ఉన్నప్పుడు, మనం ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గన ఈ యొక్క పని గన మనం చేసి గన ఉంటే కార్యకర్త అనే వాడిని దూరం చేసుకుంటే అది ఏ పార్టీ అయినా సరే ఏ విధంగా ఇబ్బందుల పాలవుతుంది అనేది ఒకసారి ఆలోచన చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి అన్న కార్యకర్తలు కాదు కదా, కనీసం శాసనసభ్యులు కూడా టైం ఇవ్వలా. అందుకే ఈరోజు మనకి స్థాయి ఈ గతి పట్టిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. చెప్పునా
సో అక్కడే ఉంటూ కార్యకర్తలతో మమేకమవుతూ కార్యకర్తలతో తోడుగా ఉండే కార్యక్రమం, కార్యకర్తలకు దగ్గరయ్యే కార్యక్రమం కూడా చేస్తాం.
ఉండు.
దాంట్లో భాగం కూడా ప్రోగ్రాంలో పేరు కూడా కార్యకర్తలతో జగనన్న,
కార్యకర్తలతో జగనన్న, దేనికైతే ఇంట్లో వాళ్ళతో లేరు జగనన్న అని ప్రస్తుతం ఉండేటువంటి కూటమి ప్రభుత్వం వాళ్ళు అడుగుతారు. దానికి ఏం చెప్తాము? సరే ఇంకా ఏందో చెప్పు.
పార్టీ బలోపేతానికి దిశానిర్దేశం అనే కార్యక్రమం పేరు కూడా పెట్టి ముందుకు తీసుకొని పోతాం.
తప్పకుండా మనం ముందుకు తీసుకొని పోవాలి జగనన్న. మనం ముందుకు తీసుకొని పోయి మనం మళ్ళా 30 సంవత్సరాల పాటు అధికారంలో ఉండి రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికి అమ్మేసైనా సరే మనమైతే ఇంకొక ఐలాండ్ కొనుక్కుందాము. ఏది ఏమైనప్పటికీ కూడా రాష్ట్ర ప్రజలారా, మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. జగనన్న అతి త్వరలో కరుణామయుడు 2.0 ఆస్కార్ అవార్డు గ్రహీత అయినటువంటి మన జగనన్న ఇప్పుడు 2.0గా మారి మన ముందుకు రాబోతా ఉన్నాడని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నమస్కారం.